మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. నాగుల చవితి రోజు బుట్టలో పాలు పోయడానికి వెళ్తారు కదా, మీకు కొన్ని విషయాలు కొన్ని పేర్లు చెప్తాను. మీరు ఇక్కడ చెప్పేది ఏంటంటే, సూర్యోదయం తర్వాత పాలు పొయ్యకండి అని చెప్తున్నారు. కానీ చాలామందికి కుదరదు కదా ఇలాగా, అందుకు తప్పదనమాట. ఏంటంటే తెల్లవారుకు ముందే ఉదయము 5, 6:30 లోపు, 6:30 లోపు, 5 నుంచి 6:30 లోపు అప్పుడు నాగుల చవితి బొట్టులో పాలు పోస్తే మంచిదంట. ఓకేనా? కాకపోతే చాలామంది కుదరదు కదా. అయితే ఇక్కడ మనం మట్టి కుండని లేదా ఇత్తడి పాత్రలు మాత్రమే ఉపయోగించాలి ఎప్పుడు నాగుల చవితి రోజు. ఓకేనా? నాగదేవతల పేర్లు చెప్తాను. మీరు బొట్టులో పాలు పోయడానికి వెళ్ళినప్పుడు నాగుల చవితి రోజు ఈ పేర్లు మాత్రం మర్చిపోకుండా చెప్పండి, మంచిది కదా, చాలా మంచిది. చెప్తాను. అనంతుడు, వాసుదేవ, శేషునాథుడు, పద్మనాథుడు. ఓకే, పద్మనాభుడు, అందరు పేర్లు తలంచుకోవాలి. ఓకేనా? ఇక్కడ అందరి పేర్లు తలంచుకోవాలి. అనంతుడు, వాసుదేవ, శేషుడు, శేషునాథుడు, అలాగే పద్మనాభుడు. ఓకేనా? ఇదనమాట నేను చెప్పింది గుర్తుందా? మరొకసారి చెప్తాను. అనంతుడు, వాసుదేవ, శేషుడు, పద్మనాభుడు, అందరి పేర్లు తప్పకుండా గుర్తు తెచ్చుకొని మీరు చెప్పండి. గుర్తుంది కదా? ఇక్కడ వివాహ అయిన స్త్రీలు, పెళ్ళైన స్త్రీలు వ్రతాన్ని ఆచరిస్తే మంచిదనమాట. ఓకే, పిల్లల క్షేమం కోసం చాలా మంచిది. ఇక నాగదోషాలు ఉంటే రెమెడీని చెయ్యండి నాగుల చవితికి. అంటే ఏటది, మీరు ఈ నామాన్ని జపిస్తే చాలా మంచిది. చవితి రోజు, నాగుల చవితి రోజు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఇలా 1008 సార్లైనా నాగుల చవితి రోజు, అలాగే 108 సార్లైనా చెప్పండి, చాలా మంచిది. ఓకేనా? చెప్పగలిగితే 1008 సార్లు చెప్పండి, మంచిది. లేదా 108 సార్లు చెప్పండి, చాలా మంచిది. ఓకేనా? నాగుల చవితి రోజు ఈ రెమెడీ చెయ్యండి, చాలా మంచిది. నాగదోషాలు ఉన్నవాళ్ళు ఈ నాగదోషాలు పోతాయి అన్నమాట. ఓకేనా? మరిన్ని మంచి విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం.